ప్రొద్దుటే చూసారా మాకు ఎంత స్నో ఉందంటే అసలు మొత్తం కనిపించట్లేదు అనమాట. రోడ్డు అవతల అంత ఫ్లాట్లు అన్నీ ఉంటాయి కదా, అసలు రోడ్డు చూడండి సెవెన్కి కూడా కనిపించట్లేదు చూసారా. ఇవాళ అయితే మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీ కొంచెం అంత బీట్ చేసుకుంటే మనకి గట్టిగా రాకోకుండా ఉంటుంది, అందుకని బీట్ చేసుకుంటున్నా. నైట్ టైము కొంచెం అంత ఉప్పు అయితే కలుపుతాను, మార్నింగ్ మళ్ళీ చూసి కొంచెం కలుపుకుంటా. అది ఇడ్లీ పాత్రలో నీళ్ళు పెట్టేశాను. అట్లాగే నేనైతే కొంచెం నెయ్యి అనేది లేదు, బట్ ఏంటంటే ఆయిల్ అనేది రాస్తా. రేకులకి ఆయిల్ రాయడం వల్ల ఏంటంటే మనకి తోముకునేటప్పుడు తేలిగ్గా ఉంటుంది. నెయ్యి ఉండి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, బట్ నెయ్యి లేదనమాట, నిండుకుంది. సో చక్కగా అన్నిటికీ అయితే నూనె రాసుకోవాలి. అది నూనె ఎక్కువైంది, వేరే తీసేసాను. అదంతా చూపిస్తే మీకు బోర్ కదా, అందుకని చూపించలేదు. కొంచెం సాల్ట్ పట్టింది, వేసుకుని రేకైతే వేసేసుకుంటున్నాను. కొంచెం నిండుగానే వేసుకుంటా, ఎందుకంటే ఇవి రెండు రేకులే ఉంటుంది. అదే పెద్దది ఆరు రేకులది ఉంటుంది, ఆరు ఇద్దరమే కదా ఉండేది, అందుకని రెండు రేకుల దాంట్లో కాబట్టి కాకి కూడా పెడతారు ఈయన, అందుకని కొంచెం ఎక్కువ వేస్తాను. ఎక్కువ వేస్తే ఆయనకి ఐదు ఇడ్లీ పెడతాను. ఐదు ఇడ్లీలో ఒక ఇడ్లీ కాకి పెట్టి నాలుగు తింటారు, మిగతా మూడు నేను తింటాను అనమాట. అట్లా బ్రేక్ఫాస్ట్ హెవీగా తినాలి అని చెప్తారు కదా, అందుకే హెవీ కోసం ఎక్కువ లావుగా రావడానికి అలా వేస్తా.
కొబ్బరి పచ్చడి చేస్తున్నాను అనమాట. కొబ్బరి tomato pachadi మీరు కూడా చేసుకుంటారా? నేను ఇవాళ చేస్తున్నా. కొబ్బరిలో పువ్వు వచ్చింది, ఆ పువ్వు వచ్చింది ఉందన్నమాట. కానీ పువ్వు వచ్చినా కానీ భలే తీయగా ఉందండి, చాలా బాగుంది. ఎవరన్నా కాయలు ఇదైతే చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంది. అటు పువ్వు బాగుంది, ఇటు కొబ్బరి కూడా తీయగా ఉంది. అంటే ఈ మమ్మాళ్ళయే వాళ్ళ చెట్లు ఎందుకో చాలా తీయగా ఉంటుంది కాయ. మా చిన్నప్పటి నుంచి కూడా నీళ్ళు ఎక్కువ మేము తాగము అక్కడ చెట్లు. చాలా తీయగా ఉంటుంది కొబ్బరి. మామూలుగా కొబ్బరి తీయగా ఉంటే నీళ్ళు, నీళ్ళు తీయగా ఉంటే కొబ్బరి ఉండదు కదా. అట్లాగా కొబ్బరి నీళ్ళు తెలీదు, ఎప్పుడూ పెద్దగా తాగలేదులేండి.
కాయ అయితే మాత్రం చాలా తీయగా, ఏదో షుగర్ వేసుకున్నంత తీయగా ఉంటుంది అన్నమాట. ఆ చెట్లు చాలా చెట్లు ఉండేవి. ఏదో ఇంకా అక్కడ కొబ్బరి చెట్లు ఉంటే ఇంట్లో ఇదే అది అని ఇబ్బంది పడతారని నాకు లాగానే తీయించేశారు. నాకు చాలా చెట్లు ఉండేవి, ఇంటి చుట్టూ ఉండేవి. ఆ చెట్లు ఉండడం వల్ల ఇల్లు పునాదులు కదిల్చేస్తుంది అని అంటే ఇంకా తీసేసాం అనమాట. ఇండివిజువల్ హౌసెస్ అంటే కొంచెం చూసుకుని మొక్కలు అనేది ఉంచుకోవాలి కదా. అపార్ట్మెంట్స్ అయితే అలాంటి గొడవే ఉండదు. ఇండివిజువల్ హౌసెస్లో ఏ మొక్క ఉండాలన్నా జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. అంటే మీకు ఇప్పుడు మరి ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా అనేసి అనుకోవచ్చు. అన్ని మొక్కలు కూడా మాకు కట్టిన బిల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగి ఇంటికి ఇబ్బంది లేకోకుండా వేసుకున్నాం అన్నమాట. మొక్కలు ఇంట్రెస్ట్ ఉండాలి, బట్ ఇల్లు పాడు చేసేంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు కదా ఎవరికైనా, అలా అన్నమాట. పప్పు టమాటా పెట్టా, టమాటాలు ఫ్రిడ్జ్ నిండా ఉన్నాయన్నమాట. అందుకని పప్పు టమాటా వేసా. మెడిసిన్స్ వేసుకుంటున్నాను కదా, అది చాలా ఓవర్ హీట్ అనమాట. అందుకని కందిపప్పు అయితే వాడాల. తెచ్చిన పది కేజీల కందిపప్పు అలాగే ఉంది డబ్బాల్లో. పెసరపప్పు అయితే అయిపోతూ ఉందన్నమాట ఎంత కొన్నా, ఎందుకంటే కందిపప్పు తినట్లేదు కాబట్టి పెసరపప్పు తింటున్నాం కాబట్టి. చూసారా కోసేనా పొయ్యిలు రెండు ఫుల్ బిజీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంత బాగుంటుంది గ్యాస్ పొయ్యి, మొత్తం పని అయ్యాక చూస్తే గబ్బు గబ్బు ఉంటుంది అనమాట. పచ్చిమిర్చి వేసేసాను, తాలింపు వేసాను. ఇది కొట్టేసుకుందామే రోట్లో వేసి, I mean రోట్లో వేసి పచ్చడి చేసుకుందామే. కుక్కర్ కుయ్యి కుయ్యి అని సౌండ్ వినపడుతుందా? భలే ఉంటుంది సౌండ్. ఏదో అమ్మాయి లంక చూసి అబ్బాయి విజిల్ వేసినట్టు భలే వస్తుంది కదా. అంటే ఇది విజిల్ కుక్కర్ అనమాట. మనం ఏదో పనిలో ఉండి పట్టించుకోలేదనుకోండి, సర్వమంగళ మాంగళ్యం అయిపోతుంది కదా. అందుకని చింతపండు వేసాను. వేసి బాగా దంచితే ఆ వాసన భలే వస్తుంది అసలు. వెల్లుల్లిపాయి, జీలకర్ర, అట్లాగే పచ్చిమిర్చి మంచిగా ఇదే దాంట్లో అన్నీ మిక్స్ అయ్యి మనం అందులో దంచుతాం కదా, దంచుతున్నప్పుడు ఆ వాసనలో సూపర్ ఉంటుంది అనమాట. ఎంజాయ్ చేయాలండి ప్రతిదీ కూడా. మనం ఎంజాయ్ చేస్తూ చేసుకుంటే వంట అనేది మన ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మా హబ్బీకి వచ్చేసి చక్కగా ఇట్లాగా చేసి పెడితే మహా పండగ.
ఎవరికి ఇష్టం ఉండదు అంటారు చెప్పండి? మీరు కూడా ఇంట్లో ట్రై చేశారనుకో మీ వారు కూడా హ్యాపీ. ఎందుకంటే మిక్సీలో పేస్ట్ లాగా అయిపోతుంది. అదే రోట్లో అనుకోండి చక్కగా ఏం తింటున్నాము ఏముంది అనేది పచ్చడి కూర ఏదైనా సరే తెలుస్తుంది అన్నమాట పాత పద్ధతిలో వండుకుంటే. ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు వేసేద్దాం. ఇది ఉంటుంది కాస్త దంచుడు కార్యక్రమం. ఇది మెత్తగా అయ్యేసరికి ఒక పావు గంట పడుద్ది. నేను మళ్ళీ మీకు చూపిస్తాను. నేనైతే మిక్సీ వేయట్లేదండి, రోట్లోనే చేస్తా. చూసారా దంచుతున్నానా? ఈ వేసాక ఇంకా తీయను కదా, ఎవరైనా తీయను కదా, సో దీంట్లోనే దంచుతా. ఇవాళ ఒక మంచి మాట చెప్పుకుందామండి. మనం అంటే ఇష్టం ఉన్నవాళ్ళు మనం ఎలా ఉన్నా మనతో ఉంటారు కదా. మనం అంటే ఇష్టం లేని వాళ్ళు మనం ఎంత బాగా ఉన్నా ఏదో ఒక వంక చూపించి గొడవ పెట్టేసుకుంటారు, అవునా కదా? నేనైతే ఇదే నమ్ముతా. సగం నలిగింది, ఇంకా సగం ఉందన్నమాట. కుక్కర్ సొయ్యి సొయ్యి అంటుందన్నారా? చక్కగా మెత్తగా నలిగింది. నలిగిందాన్ని ఇట్లా నూరితే ఇంకా చక్కగా మెత్తగా అవుతుంది అన్నమాట. కొంతమంది మనం బాగుపడినా తట్టుకోలేరండి. బాగుపడకపోతేనేమో ఎక్కడ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి మనం ఏమన్నా అడిగేస్తామేమో అని దూరంగా ఉంటారు. బాగుపడితే కళ్ళు రెండు చూడలేక అదా ఇదా అంటారు. అందుకే వాటి నుంచి ఏమీ లేని దాని అవతారం ఎత్తాలని ఫిక్స్ అయ్యా. ఏమంటారు? జనాల ఘోష ఎక్కువైపోయింది. జనఘోషకి ఏదైనా జరుగుతుందని అదే అనుకుంటున్నా. ఆ ఘోష వల్లే ఆరోగ్యం బాగుండట్లేదేమో అని కొంచెం అంత పేద అమ్మాయి అవతారం ఎత్తానమాట.
లక్ష్మి.
టమాటా వేసేసామా, ఇది కూడా మిక్స్ అయ్యేలాగా బాగా దంచుకుని I mean కలిపేసుకోవచ్చు, ఏమవదు, ఇలా కలిపేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఇది బౌల్లోకి తీసేసుకుని మనం ముందుగా పెట్టుకున్న తాలింపులో వేసేసుకుంటామే, అంతే. వెళ్ళిపోదాం కదండి.
ఇక్కడైతే శీతాకాలం కదా, కాఫీ కలుపుకున్నాను. ఇదిగోండి తాలింపు ఆరిపోతే బాగోలేదని చెప్పేసి కొంచెం అంత అయితే వెచ్చబెట్టాను. ఆ తాలింపులో ఈ కొబ్బరి టమాటో పచ్చడి వేస్తే వాహ్ వా జిహ్వకు చ రుచి అని భలే ఉంటుంది. దీంట్లో అయితే ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ కాకుండా ఇంకా కొంచెం అంత సాల్ట్ పడిందండి. ఇదే నేను చేసే టమాటో tomato pachadi బాగుందా? ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అక్కడి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.